ఓం నమో ఆంజనేయ. కొండగట్టు హనుమన్న ఈయనే అనుకొని ఈరోజు pawan kalyan kondagattu Hanuman యొక్క యాత్ర పర్యటన చేసి హనుమంతుడిని ఆయన పూజించాడు. హనుమంతుడికి ఆయనకి చాలా రిలేషన్ ఉంది. వాళ్ళ మదర్ పేరు, హనుమంతుడి తల్లి పేరు అంజన. వాళ్ళకి అంజనా ప్రొడక్షన్స్ అనే ఒక ప్రొడక్షన్ కంపెనీ కూడా ఉంది. ఈయన పేరు పవన్, అంటే వాయు సుత హనుమాన్ అంటారు. పవన సుత హనుమాన్కి జై అంటారు. ఈయనకి హనుమంతుడికి ఉన్న రిలేషను చాలా పెద్దది. వారాహిని ఫస్ట్ తీసుకెళ్ళింది కూడా కొండగట్టుకే. కొండగట్టులో పూజలు చేసిన తర్వాతే కనకదుర్గమ్మ పూజ చేసి ఆ కనకదుర్గమ్మకి చీర పెట్టి ఇవన్నీ జరిగినాయి ఒకటి. సరే, ఆ కనకదుర్గమ్మ చీర వ్యవహారం అనేది వేరే టాపిక్. కొండగట్టు హనుమాన్కి వెళ్ళే దారిలో మధ్యలో ఒక దగ్గర ఆగి జనసేన ఏపీలో సాధించిన అఖండ విజయమే స్ఫూర్తిగా తెలంగాణలో కూడా మనము పార్టీని జనసేనని ముందుకు తీసుకెళ్ళబోతున్నాం. ఇదే గత ఎన్నికల్లో ఇక్కడ కొన్ని స్థానాల్లో పోటీ చేసి ఘోరంగా ఓటమి పాలయ్యి దాని మీద కొంత జనాలు మేము pawan kalyan కల్ట్ ఏంటో చూపిస్తామన్న కోణంలో కొందరు కుర్రాళ్ళు సవాళ్ళు విసిరినా కానీ అవన్నీ ఫలించక మొత్తం అన్ని స్థానాల్లో దారుణంగా ఓడిపోయి, ఏపీలో అయితే ఇక్కడ కూకట్పల్లిలో కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మా pawan kalyan నిలబెట్టిన అభ్యర్థిని మీరు గెలిపిస్తేనే ఏపీలో మేము మీకు మీరు నిలబడ్డ స్థానాల్లో, మీ టీడీపీ నిలబడ్డ స్థానాల్లో మేము మా కాపు ఓట్లు వేయిస్తామని చెప్పి అల్టిమేటం జారీ చేసిన పరిస్థితులు ఉన్నాయి. అయినా కానీ ఓడిపోయాడు. అలాంటి తెలంగాణలో ఇప్పుడు pawan kalyan జనసేనని నిలబెట్టడానికి స్కోప్ ఉందా, ఉంటే అవి ఎలాంటి అవకాశాలని దాన్ని పరిశీలన చేస్తే ఫస్ట్ 2025లో గ్రేటర్ ఎన్నికలు రాబోతున్నాయి. గ్రేటర్లో ఆయన సత్తాని ప్రూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే గ్రేటర్లో ఆంధ్ర ఓటు బ్యాంకు బలంగా ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. దానికి తోడు బీఆర్ఎస్ ఇప్పుడు కొద్దిగా డల్లుగా ఉంది. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్, గ్రేటర్లో ప్రభుత్వంలో మేయర్ పదవిని పొంది ఉన్న బీఆర్ఎస్ డల్లుగా ఉంది. కాంగ్రెస్కి బేసిక్గా గ్రేటర్లో పెద్ద పట్టు ఉండదు. గ్రేటర్లో పట్టు ఉండేది ఏంటంటే బీజేపీ పట్టు ఉంటుంది. బీజేపీ 4 స్థానాల నుంచి 48 స్థానాలకు లాగి ఒక సమయంలో గ్రేటర్ని మొత్తం ఇది గెలిచేస్తుందా అన్న ఒక అభిప్రాయం. అయితే 50 స్థానాల్లో ఎంఐఎం కూడా చాలా గట్టిగా పట్టుంటుంది గ్రేటర్లో. ఈ క్రమంలో 100 స్థానాల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కలిస్తే కొద్దిగా స్కోప్ ఉంది. ఎందుకంటే ఆంధ్ర ఓటు బ్యాంక్ ఉన్న ప్రాంతాలు కొన్ని ఉంటాయి. ఆ కార్పొరేషన్లో విజయం సాధించడానికి అవకాశం pawan kalyanకి ఆయన పార్టీకి ఉన్నమాట వాస్తవం. ఆ తర్వాత తెలంగాణ వ్యాప్తంగా pawan kalyan ఫ్యాన్స్ ఉన్నారు చాలా పుష్కలంగా. ఆయనకి ఆంధ్ర తెలంగాణ అతీతంగా pawan kalyanకి కొంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఆ విషయాన్ని మనం కొట్టిపారేయడానికి కూడా లేదు. ఏ మారుమూల ప్రాంతంలో కూడా pawan kalyan ఇటు అనుకుంటా సిగ్నల్స్ ఇవ్వడము అనేది ఒక ప్యాషన్ ఇక్కడ యూత్కి. యూత్ ఫాలోయింగు తెలంగాణలో ఆయనకి పుష్కలంగా ఉన్నమాట వాస్తవం. అయితే కాపు, ఆయన సామాజిక వర్గం కాపు కాబట్టి కాపు ఓటు బ్యాంకు ఇక్కడ ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయి, మున్నారు కాపు ఇలాంటివి కొన్ని, మున్నూరు కాపు ఇలాంటివి కొన్ని ఉన్నాయి ఇక్కడ బలమైన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఆ లీడర్షిప్ని పికప్ చేసి మళ్ళీ ఇక్కడ ఎలక్షనీరింగ్ని మొదలుపెట్టి అక్కడ ఎలాంటి విజయాన్ని సాధించడానికి ఎలాంటి ట్రిక్లు టెక్నిక్లు వాడారో వాటిని పసిగట్టి, ఇప్పుడు ఏపీలో అంటే ఆయనకి జగను పెద్ద అల్టిమేట్ విలన్, మెయిన్ విలన్. ఇక్కడ ఆయనకి ఎవరున్నారు? కేసీఆర్కి ఆయన మెయిన్ విలన్గా ఉండగలడా? ఒక సమయంలో ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్ తప్పిదం వల్ల సాయిధరమ్ తేజ్ యాక్సిడెంట్ జరిగిందని గట్టిగా చెప్పలేకపోయాడు ఆయన. అదే ఏపీలో అయితే ఉతికారేస్తాడు. అలాంటి ఒక విలని ద్వారానే ఈయన హీరోగా చలామణి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డిని ఒక జైగాంటిక్ విలని ద్వారానే ఇక్కడ ఈయన హీరోగా ఒక రేంజ్లో నిన్ను అధపాతాళానికి తొక్కేస్తాను, నువ్వు నా నాలుగో పెళ్ళాన్ని ఒక రేంజ్లో ఆయన బొమ్మాట ఆడిచ్చాడు. అలాంటి టగ్ ఆఫ్ వారు ఇక్కడ ఎవరితో ఉంది? కేసీఆర్తో, కేటీఆర్తో పెట్టుకోగలడా? పెట్టుకొని ఇక్కడ ఉన్న వాళ్ళకున్న శక్తి సామర్థ్యాన్ని తట్టుకొని ఒక పక్క ఈ దీన్ని ఇక్కడున్న దీన్ని డీకోడ్ చేయగలడా పొలిటికల్ సిచ్యువేషన్ని? ఈరోజు బీఆర్ఎస్ఏ లోక్సభలో జీరో, దాని పరిస్థితే రేపు గ్రేటర్లో దారుణంగా ఉండే అవకాశం ఉంది. కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్తో ఏమో ఇంటర్నల్గా కొంత ఇవి ఉన్నాయి, ఏమున్నాయి, అనుకూల సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే టీడీపీ కాంగ్రెస్ ఇక్కడ బాగా క్లోజ్ ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తుంది. చంద్రబాబు యొక్క శిష్యుడిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఈయన ఎవరితో ఇక్కడ పోటీ పెట్టుకోవాలి? కేటీఆర్తో డి అంటే డి అనగలడా? అంటే బాగా తక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. వాళ్ళ ముందు ఈయన తొలి నుంచి కానీ లో టోన్తో ఉన్నాడు. వాళ్ళు కూడా ఇతన్ని ఒక పొలిటికల్ కమెడియన్గానే తీసుకున్న పరిస్థితులు ఉన్నాయి. బీజేపీ చూస్తే బీజేపీతో ఫ్రెండ్షిప్, గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో అంటకాగి వాళ్ళ అభ్యర్థులకే ఇక్కడ సీట్లు ఇచ్చి తద్వారా ఓటర్ని కొని తెచ్చుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి కండిషన్లో జనసేన ఇక్కడ ఎవరి యొక్క ప్రత్యర్థిత్వాన్ని సవాల్గా తీసుకొని తద్వారా తన యొక్క హీరోయిక్ ల్యాండింగ్ని చేయబోతుంది అంటే ఒక స్పష్టత లేదు, క్లారిటీ లేదు అని మనకు కనిపిస్తోంది. Anyhow all the best Janasena. ఆ అంజన్నని మొక్కి ఆ మొక్కబోయే సందర్భంగా మీరు చేసిన ఈ కీలక వ్యాఖ్యలు ఈ రోజున చర్చనీయాంశమైనవి. అందులో భాగంగానే మనం రూట్ మ్యాప్ వెతుకుతున్నాం. ఈ జనసేన ఇక్కడ ఎలా పాదుకుంటుంది, ఎలా దీనికి ఇక్కడ అవకాశం ఉంది, ఎలా వీళ్ళు కట్టుగా రావడము అనేది ఎంత ఇంపార్టెంటో మనకి ఆపోజిట్గా ఉండే పార్టీ ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్. ఈయన మెయిన్ విలన్ ఎవరు, ఈయన ఎవరి మీద తన హీరోయిజం చూపించబోతున్నాడు అనేది కూడా చాలా కీలకం. ఆ విషయంలో ఆయన క్లారిటీ తెచ్చుకుంటే మిగిలినంత సవ్యంగా సాగే అవకాశం ఉంది. That's it.